దేశ అభ్యున్నతికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విభాగ్ అలాగే సద్భావన సంయోజక్ కార్యకారిణి సభ్యులు వాడ్రేవు మాణిక్యాలరావు అన్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కొవ్వూరు శాఖ ఆధ్వర్యంలో ఉగాది ఉత్సవాలు ఏప్రిల్ 9వ తేదీ సందర్భంగా మంగళవారం గోవర్ధనం శ్రీనివాసమూర్తి అధ్యక్షతన జరిగాయి. ఈ సందర్భంగా మాణిక్యాలరావు మాట్లాడుతూ ఏ దేశ పౌరులైనా మాతృదేశం పట్ల ఆనందమైన భక్తి కలిగి ఉండాలని పేర్కొన్నారు. ఈ ఉత్సవాలలో కొవ్వూరు కాండ RSS సంఘశాలక్ దోర్బాల ప్రభాకర్ శర్మ, సభ్యులు పిల్లలమర్రి మురళీకృష్ణ, ఎల్లప్రగాడ రమేష్, టిఎన్వి రమణమూర్తి, కసిరెడ్డి సీతారామయ్య, KSN మూర్తి పాల్గొన్నారు.
నినాదాలు ఇస్తారు. కానీ దానివల్ల ప్రయోజనం ఏంటి? తోటి సమాజం మరలా ప్రభావితం అవుతుందా? అప్పటికే ఎంతోమంది విప్లవీరులు దేశం కోసం తమ యొక్క ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారు. కానీ దాని యొక్క ప్రభావం ఎంత మేరకు ఉంది? మిగిలిన సమాజం దాన్ని అందుకుని ప్రభావితం అవుతోందా? లేచి నిలబడుతోందా? దేశం కోసం పనిచేస్తోందా? దేశ స్వార్థాల కోసం ఆలోచిస్తోందా? స్వాభిమానం కోసం ప్రయత్నం చేస్తోందా? ఏమీ లేదు. ఏ ఒక్కళ్ళో ఇద్దరు భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురు, అనంతలక్ష్మణ కన్హరే, మదన్లాల్ ధింగ్రా, ఉద్ధామ్ సింగ్, కొద్ది మంది మాత్రమే ఈ యొక్క దేశం కోసం బలిదానం చేసిన వాళ్ళు ఉన్నారు. మరి వారి యొక్క ప్రభావంతో వందల మంది ఎక్కడైనా కదులుతున్నారా? లేదు. దీనికి ఏం చేయాలి? దీన్ని ఏ విధంగా ప్రజల్లో ఇది నా సమాజం, ఇది నా పని, ఇది నా యొక్క కర్తవ్యం, నేను దీనికోసం తప్పించాలి, పరితపించాలి, సాధన చేయాలి, ఇది ప్రతి వ్యక్తి యొక్క హృదయంలో ఏ విధంగా నాటుకోవాలి, ఇది వారి మనసులో దొలుస్తూ ఉంటుంది. అదే సమయంలో మన చరిత్రను కూడా అధ్యయనం చేయడం మొదలుపెట్టారు. అసలు మన దేశానికి బానిసత్వం పోగొడడం వేరే సంగతి, అసలు ఏ విధంగా వచ్చింది? ఇన్ని కోట్ల జనాభా గల ఇంత పెద్ద విశాలమైనటువంటి దేశం, ఒకప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చి తక్షశిల, నలంద ఈ యొక్క విశ్వవిద్యాలయాల్లో ఎంతోమంది వచ్చి చదువుకున్నారు. అలెగ్జాండర్ని గడగడలాడించిన పురుషోత్తముడు పుట్టినటువంటి దేశం ఇది. డెమిట్రియస్ ఇటువంటి వారిని పారదోలినటువంటి చంద్రగుప్తుడు, చాణక్యుడు నివసించినటువంటి గొప్ప విజ్ఞాన ఖని అయినటువంటి దేశం ఇది. యవనుల్ని హిందూ కుష్ పర్వతాల వరకు తరిమి కొట్టినటువంటి యశోధర్ముడు ఇక్కడ జన్మించినటువంటి దేశం ఇది. సువిశాలమైనటువంటి సామ్రాజ్యాన్ని స్థాపించిన గౌతమిపుత్ర శాతకర్ణి జన్మించినటువంటి దేశం ఇది. మరి ఏ విధంగా ఈ దేశం బానిసత్వంలో పడిపోయింది? అసలు బానిసత్వానికి కారణం ఏంటి? ఎంతో వీరత్వం కలిగినటువంటి దేశం. గజని 14 సార్లు దండయాత్ర చేశాడు, 14 సార్లు అతన్ని తరిమి కొట్టారు. ఘోరీ 17 సార్లు ఇక్కడ దండయాత్ర చేశాడు, 17 సార్లు అతన్ని తరిమి కొట్టారు. అరే, ఇంత గొప్ప వీరత్వం కలిగినటువంటి దేశం ఇంత సులభంగా ఎలా పడిపోయింది, ఎలా లొంగిపోయింది? దీనికి మూల కారణం ఏంటి? ఆయన దాని మీద అధ్యయనం చేశారు.
ఈ దేశం నాది, ఈ సమాజం నాది, ఈ సమాజం కోసం, ఈ దేశం కోసం నా యొక్క పూర్తి శక్తి సామర్థ్యాలు ధారపోస్తూ నా జీవితాంతం, నా ఆఖరి శ్వాస వరకు ఈ సమాజం కోసం నేను పరితపించాలి అనేటటువంటి భావన కలిగినటువంటి వ్యక్తుల యొక్క ఐకమత్యంతో కూడినటువంటి సంఘటనాత్మకమైనటువంటి ఆచరణ ద్వారా మాత్రమే ఈ సమాజంలో మరలా స్వాభిమానం తలెత్తుకుంటుంది. స్వరాజ్యం పట్ల స్వాభిమానం నెలకొల్పుకోవచ్చు. ఈ యొక్క దేశం పట్ల పూర్తి భక్తి.